Hello hi guys, welcome back to our channel Swethavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? ఇంకొక రెసిపీ వీడియోతో అయితే మీకు ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ రెసిపీ వీడియో అందరికీ చాలా యూస్ఫుల్ హెల్తీ ఫుడ్ అనమాట. రసము అంటే డబల్ ధమాకా అని చెప్పచ్చు. ఒక్కటే వీడియోలో మీకు రెండు రెసిపీలు లింకప్తో వస్తాయన్నమాట. ఒక రెసిపీ మించిన ఒక రెసిపీ చాలా హెల్తీ ఫుడ్ అనమాట. మునగాకు మునగాకుతో రసం. మీకు వినగానే వెరైటీగా అనిపిస్తుంది కదా, మునగాకు రసమా అనేసి. చాలా హెల్తీ అనమాట మనుషులకి. మనం ఏ సకల రోగాలకి నివారణ అనమాట మునగాకు. మీ అందరికీ తెలియంది కాదు. ఈరోజు మునగాకు రసము, మునగాకు ఫ్రై రెండు చేస్తున్నాను. మీకు మునగాకు రసం చాలా రోజుల నుంచి అనుకుంటున్నా చేసి చూపిద్దామని చెప్పేసి. నాకైతే మా చెల్లి వాళ్ళ అత్తయ్య నేర్పించారు. అక్కడ సైడ్ చాలా వరకు చేసుకుంటారంట వాళ్ళు. మన ఇక్కడ తాడిపత్రి ఆంధ్ర సైడ్ అయితే పెద్దగా చేసుకోరు. పెనుగొండ అంటే కొంచెం బెంగళూరు సైడ్ అనమాట. మా చెల్లి వాళ్ళు పెనుగొండలో ఉంటారు కదా, వాళ్ళు చేసి నాకు టేస్ట్ చూపించారు. చాలా మంచిగా అనిపించింది. నేను ఇంతకుముందు ఒకసారి చేశాను కానీ మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ అడిగి వీడియో తీస్తే నేను కూడా ఎప్పుడన్నా నేను చేసుకున్నప్పుడు వీడియోలో ఓపెన్ చేసి చూసుకోవచ్చు కదా అని చెప్పి అడిగి ఇప్పుడు నేనైతే రెసిపీ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా మిస్ చేయకోకుండా చూడండి, మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే నేను వేసే ప్రతి ఐటమ్ మీకు అనిపిస్తుంది. ఒక ఐటమ్ మిస్ చేసినా కానీ రసం అనేది టేస్ట్ ఉండదు, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
ముందుగా మునగాకుని మంచిగా క్లీన్ చేసేసుకునేసి ఇలా ఒక కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. దాంతోపాటు మనకి కొంచెం మనం ఆకుకూరని బట్టి బ్యాళ్ళు కూడా ఒక గ్లాస్ ఫుల్ ఒకటిన్నర గ్లాస్ బ్యాళ్ళు అయితే తీసుకున్నాను నేను, చిన్న గ్లాస్వి. అలా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి కుక్కర్లో కొంచెం వాటర్ పోసి పెట్టేసుకుంటే వన్ వన్ విజిల్ చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రసంలోకి మనం రసం పౌడర్ తయారు చేసుకోవాలంటే ఇవన్నీ వేయాలన్నమాట. ఇవి ఏంటివంటే ఒక ఫుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న స్పూన్ మిరియాలు, ఒక చిన్న స్పూన్ మిన్ ఇవి ఉద్దిబ్యాళ్ళు, ఒక హాఫ్ స్పూన్ కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొంచెం రైస్ అన్నమాట. కొంచెం అంటే కొంచెమే, ఎందుకంటే రసం చిక్కపట్టడానికని రైస్ వేస్తాము. తర్వాత ఒక స్పూన్ చిన్న స్పూన్ జీలకర్ర, తర్వాత మెంతులు, ఎండుమిర్చి, ఇవన్నీ మంచిగా ఫైన్ పౌడర్ కొట్టాలి, ఓకేనా?
ఇలా ఒక బాండీలో వేసి ఒక చుక్క ఆయిల్ వేసి మంచిగా సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి. మంచి అరోమా వస్తుందన్నమాట. ఇది వేయించేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది. హైలో పెట్టారంటే అంతా మాడిపోయి వేరే స్మెల్ వచ్చేస్తుంది. అలా వేగించేసుకోవాలి. ఆయిల్ ఏంటి ఇలా కలర్ ఉందనుకోకండి, నేను బజ్జీలు వేసిన ఆయిల్ అనమాట అది. అది నేను వేరే సపరేట్ పెట్టేసుకుంటాను, ఇలా కర్రీలో లేక వాడేస్తూ ఉంటాను. ఇదేంటంటే కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం కొబ్బరి పొడి అనమాట. కొబ్బరి అయినా వేసేసుకోవచ్చు, నేనైతే పొడి అంతా పొడి చేసేసి పెట్టుకున్నాను కొబ్బరి అంతా, అందుకని చెప్పేసి కొబ్బరి పొడిని కూడా ఇలా వేయిస్తున్నాను.
కొబ్బరిని వేయించుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఇలా కొబ్బరి పొడి మొత్తం వేయించేసి దాన్ని పక్కకు తీసేసుకున్నాను. ఏమంటే త్వరగా మాడిపోతుంది, కొబ్బరి అయితే అంత మాడదు, కొబ్బరి పొడి కాబట్టి త్వరగా మాడిపోతుంది. తర్వాత దాన్ని తీసేసి కొంచెం మళ్ళీ ఒక చుక్క ఒక స్పూ చిన్న స్పూన్ ఆయిల్ వేసేసి ఒక ఒక వెల్లుల్లి ఒక ఆనియన్ మాత్రం వేసాను నేను. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ రెడీష్గా కాకోకుండా కొంచెం మెత్తపడేంత వరకు, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఒక టూ మినిట్స్ అలా వేయించేసారంటే సరిపోతుంది. నేను ఒకటి మీకు చెప్పడం మర్చిపోయాను, నేను కూడా వేయడం మర్చిపోయాను అనమాట. కరివేపాకు కరివేపాకు కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. మంచిగా అలా మగ్గిపోవాలి. తర్వాత ఇంకా వేయించుకున్న ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, దీన్ని మొత్తం మంచిగా ఫైన్ పౌడర్ లెక్క చేసేసుకోవాలి. తర్వాత అదే దాంట్లోకే వెల్లుల్లి ఆనియన్ కూడా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ కుక్కర్లో పెట్టిన అది ఉంది కదా ఆకు మునగాకు వాటరును ప్లస్ కందిబేళ్ళ వాటరు మొత్తం ఒక స్టెయినర్తో సహాయంతో ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. అలా రెండు నేను ఒక గిన్నెలోకి వేసేసాను మంచిగా. అలా వేసేసుకొని దీన్ని తీసిన రసం ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించుకోవాలి. దాంట్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, రసం పొడి అవన్నీ వేసినది, అవి మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి. నేను కరెక్ట్గా క్వాంటిటీ నేను మా ఇంట్లో ఈరోజు చేసిన రసం క్వాంటిటీనే చేసేసాను అనమాట. ఈ రసం అంతా మీకు కావాలనుకుంటే ఆ రసం పౌడరు తయారు చేసి పక్కన పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు రసం చేసినా వేసుకోవచ్చు. అవి కూడా నేను క్వాలిటీ క్వాంటిటీస్ ప్రకారంగా మీకు చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలలో. తర్వాత అదంతా వేసేసుకున్నాం కదా, ఒక పిచ్చి చింతపండు అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి కారం అయితే మిర్చి వేసాను ముందే, కానీ కొంచెం కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. తర్వాత సాల్ట్ సాల్ట్ గల్లుప్పు వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ ప్లస్ మళ్ళీ తర్వాత ఒక్కటంటే ఒక ముక్క బెల్లం వేసే వేసాను. నేనైతే మామూలుగా రసం ఏ రసం చేసినా కానీ బెల్లం అయితే నేను కంపల్సరీ వేసుకుంటా రసంలోకి. అలా ఈ చింతపండు అయితే ఇంత మొత్తం గ్రేవీ మొత్తం చేసేసుకొనేసి చింతపండులో ఉన్న తొక్కలు అవన్నీ తీసేసి మొత్తం దాంట్లో ఉన్న పిచ్చలు అన్నీ తీసేసి దీన్ని మనం తయారు చేసుకున్న రసం క్వాంటిటీలో వేసేసుకుంటే సరిపోతుంది. బాగా మంచిగా ఉడికే రసంలోకి ఈ చింతపండు వేసేసి పక్కన పోపు పెట్టేసేయాలన్నమాట. మామూలుగానే తెలిసిందే కదా మనకి తిరువాత అంటే ఆయిల్, కొంచెం ఆయిల్, కొంచెం వెల్లుల్లి, కొంచెం తిరువాత గింజలు, జీలకర్ర ఆవాలు, దాంట్లోకి ఎండుమిర్చి, కరివేపాకు మంచిగా అన్నీ మగ్గిన తర్వాత రసంలోకి వేసేసుకున్నామంటే మునగాకు రసం సింపుల్ అంటే సింపుల్గా క్విక్గా త్వరగా రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, రసం అంతా రెడీ అయిపోయింది. ఈ తర్వాత మొత్తం రసంలోకి వేసేసుకోవాలి. అలా వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఇది చిట్లిపోతుంది అనమాట. స్టవ్ మొత్తం గలీజ్ అవుతుంది. నాకైనా మీ అందరికి కూడా ఇలానే అనిపిస్తుంటుంది. కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? రసం అయితే రెడీ. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మునగాకు ఫ్రై. మనము అవన్నీ ఆకును బ్యాళ్ళు మొత్తం రసం ఉడకపెట్టేసి రసం పక్కకు తీసేసి రసం చేసాం కదా, పక్కన బాండీ పెట్టేసి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. అవి రెండు బాండీ పెట్టేసి దాంట్లో ఒక ఆయిల్ వేసి ఆనియన్స్, తిరువాత గింజలు, ఉప్పు అన్నీ వేసి మంచిగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం. ఆనియన్స్లోకి కొంచెం ఉప్పు వేసామంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ టిప్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. అలా కొంచెం పసుపు వేసేసి ఒక్క స్పూన్ అయితే పసుపు వేసాను. పసుపు వేసేసి మనం పక్కన పెట్టుకున్న ఆకుకూర, మునగాకు కూర బ్యాళ్ళు మిక్స్ చేసాం కదా, ఆ మిక్స్ అనేది దీంట్లోకి వేసేసుకోవడమే. వేసేసుకొనేసి మంచిగా ఒక టూ స్పూన్స్ కారం అయితే వేసాను. అది మీకు నచ్చినంత క్వాంటిటీలో అయితే వేసేసుకోండి, ఓకేనా? కొంచెం సాల్ట్ సాల్ట్ ముందే వేసాను కదా ఆనియన్స్ మగ్గేటప్పుడు, అందుకే కొంచెం వేసాను అంతే. ఇంకా అంత మంచిగా మిక్స్ చేసేసుకొనేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిచ్చేసుకొనేసి తీసి పక్కన పెట్టేసుకోవడమే. క్విక్గా త్వరగా రెండు కర్రీస్ అయిపోయినాయి అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి రసము ప్లస్ వేపుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ హెల్తీ అనమాట, మనకి ముఖ్యంగా హెల్తీ ఫుడ్ అనమాట ఇదైతే. అయినా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మీరు ఏం చేయాలి?
హలో గాయస్, చూసారు కదా మునగాకు రసం ఎలా ఉందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? చూసారు కదా, ఇంత మంచి రెసిపీని మీకు పరిచయం చేసినందుకు మీరు నా కోసం చేయాల్సిందల్లా చిన్న చిన్న అంటే చిన్న సాయం అనమాట. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? బాయ్.